ఆ, నేను పాత కామెడీ యాక్టరు పాకిజా. మీ అందరికీ, మన ఆంధ్ర ప్రజలు అందరికీ తెలుసు. నేను చాలా కష్టంలో ఉన్నాను, తినటానికి కూడా వీలు లేదు. ఒక తమిళనాడులో ఎవరూ నన్ను పట్టించుకోలేదు. ఆ, తమ్ముడు గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి నేను చెప్పాను. వెంటనే నాకు ఆర్థిక డబ్బులు రెండు లక్షలు సహాయం చేశారు. నాకు చిన్న తమ్ముడు, తమ్ముడు కాలు పట్టుకుంటాను ఏలేల జన్మానికి. తమ్ముడు డిప్యూటీ సీఎంకు మర్చిపోను. నేను అప్పుడే ఇంటర్వ్యూలో సుమన్ టీవీలో చెప్పాను, నెక్స్ట్ సీఎం తమ్ముడు గారు పవన్ కళ్యాణ్ గారు అన్నాను. ఆ, తమ్ముడు గారికి మన చాలా పెద్ద గొప్ప మనసు, మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ. ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీతో నేను బతుకుతున్నాను. నేను తిన్న ఆ భోజనం, నేను కట్టుకున్న చీరలు ఆ వదిన గారు ఇచ్చారు. అన్నీ మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెంటనే, నేను నిన్ననే చెప్పాను, ఇవాళ పిలిచి టూ ల్యాక్స్ డబ్బులు ఇచ్చారు, ఆ, ఆర్థిక సహాయం.